అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారికి నవంబర్ పంతొమ్మిది అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశిలు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరవ చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నిలకడ లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకో రాసింది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ శ్రీతిముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పాను మన గురుగారిపై వచ్చి కుమార్స్వామి గారండి మీరు సంరక్షణ ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురుగారండి సమస్య మీది పరిష్కారం మన గురు దగ్గర కలదు మీకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి ప్రయత్నించండి ఈ గురువు ద్వారా చాలా మంది లబ్ధి పొందున్నారండి మేము కూడా మాకున్న సమస్యలను ఈ గురువు ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి దూర ప్రాంత వాళ్ళకి ఫోన్లో జ్యోతిష్యం చెప్పను మీకు ఎటువంటి సమస్యలున్నా స్త్రీ పురుషులకు గుప్త సమస్యలైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి సంప్రదించండి చూడండి ఇక వివరాలకు వస్తే గనుక ఈ రాశి వారి యొక్క దిన ఫలిత ప్రకారం చూస్తే గనక ఈ రాశి వారు స్వతహాగా వీరి నిర్ణయాల్ని వీరు తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు ఎవరి మాటలు వినాలని ఎప్పుడు కూడా అనుకోరు ఏదైనా కానీ జీవితంలో చాలా సక్సెస్ అవుతూ ఉంటారు ఎదుటివారి మాటలు అస్సలు వినరు అంటే ఎదుటివారి మాటలు వినడం విలువ లేదా గౌరవం అనేది ఇస్తారు కానీ వినరా అంటే మాత్రం తప్పకుండా వింటారు కొన్ని కొన్ని విషయాల్లో వినరని చెప్పుకోవాలి ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారి మాట వినడం గౌరవించరు వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి వీరికి ఉన్నటువంటి తెలివైన తత్వానికి వీరికి ఉన్నటువంటి అందమైనటువంటి రూపానికి నిజాన్ని చెప్పుకోవాలంటే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు చక్కటి రూపం కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి అంతేకాకుండా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు కూడా అమ్మగండి ఎదుటివారి యొక్క ఎదుటి వారి కింద మేము ఎందుకు తలదించుకోవాల్సినటువంటి అవసరం ఏ మాకే ఉన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు వీరి మీద వీరు ఎక్కువగా ఆధారపడి ఆధారపడడానికి కూడా ఉంటారనమాట అలాగే వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారండి వీరి ధనాన్ని వీరు సంపాదించుకుంటారు ఎవరిని కూడా గుడ్డిగా మాత్రం అస్సలు నమ్మరు అలాగే ఎవరో ఇచ్చినటువంటి ధనంతో జీవించడం అనేది కూడా వీరికి పెద్దగా నచ్చదు వీరికై వీరు కష్టపడి సాధించుకునే దాంట్లోనే వీరు తృప్తిని వెతుక్కుంటూ ఉంటారు వీరికి చిన్నప్పటి నుండి కూడా ఆస్తిపాస్తులు కానీ లేదంటే ఎవరు ఇచ్చినటువంటి దానంగా ఇచ్చినటువంటి డబ్బు కానీ భూములు కానీ ఇటువంటివి ఏమీ లేవండి స్వతహాగా వారి కాళ్ళ మీద నిలబడి వారి కష్టం సంపాదించినప్పుడు ఆస్తులు ఎక్కువ అయితే ఈ రాశి వారు పేదవారు ఉన్నారు అలాగే లేనివారు ఉన్నారు అలాగే మధ్య వారు ఉన్నారు వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా అలాగే ధనవంతులు ఉంటే వేరే విషయం అండి వారి చేతి రెండే డబ్బులు ఉంటాయి కానీ మధ్య తరగతి వారు అలాగే లేనివారు ఉంటారు కదా అటువంటి వారికి కూడా ఏంటంటే అవసరానికి సరిపడా ధనం అనేది చేతికి అందుతుంది ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది ఒక అదృష్టమేనండి ఎందుకంటే అవసరం తినేట మన దగ్గర ధనం ఉంటే ఆస్లో అమౌంట్ అనేది చేతిలో ఉండదనమాట అలాగే లేనప్పుడు ఏ అవసరం లేనప్పుడు ధనం అనేది కూడా వీరికి అలా కాకుండా ఆపోజిట్ చేతి ఉండవు ధనం అనేది ఎప్పుడూ కూడా అవసరానికి సర్దుబాటు అదే విధంగా వీరి చేతిలో డబ్బు అనేది ఉంటుందన్నమాట ఉన్నవాళ్ళు మధ్యత వనరులైన వాళ్ళు ఏదైనా సరే అండి ఉన్నంతగా వీరు సంతోషకుండా అని అనుకుంటూ ఉంటారు అలాగే ఈ రాశి సమాజంలో పేరు పొందాలని ఉద్దేశీలకి బాగా ఓపెన్ హార్ట్గా చెప్పాలంటే కనుక వీరి దగ్గర ఉన్న దాంట్లోనే సహాయం చేస్తారు కాదనడం లేదండి కాకపోతే మీరు కొన్ని సరిపడే డబ్బులు మీ కుటుంబ సభ్యులు అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లల మీద ఉంటే పెద్దవాళ్ళు కావచ్చు ఆధారపడినటువంటి వ్యక్తులైతే వ్యక్తులు అయితే కానీ వారి అవసరాన్ని ఒకసారి దృష్టిలో ఉంచుకొని మీ మొహమాటం అయితే ఏదైతే ఉందో ఆ మొహమాటాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా మాట్లాడడం అనేది మీరు చేయాలనుకుంటారు అనమాట ఇటువంటి విషయంలో చాలా కేర్గా అయితే మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి కేవలము మిమ్మల్ని మీరే కాపాడడం కాకుండా మీ యొక్క కుటుంబాన్ని కూడా సేఫ్గా ఉంచేటువంటి వారు అవుతారండి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే కుటుంబం అంటే మీరు ప్రారంభిస్తారు మీ యొక్క పార్ట్నర్స్ కానీ లేదంటే మీ సంతాన్ని నిజంగా చాలా ఎక్కువగా ఇష్టపడుతూ అనమాట మరి ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే మీ జీవితం అనేది మరొక ఎత్తు అని చెప్పచ్చండి రేపటి రోజున మీరు చేసేటువంటి పనితీరుకి అలాగే మీ యొక్క పనిలో పని పెట్టుకోవడానికి ఒక ధనం అనేది మీరు చాలా ఎక్కువగా ఆసరి ఉంటుంది అయితే ధనం మీద వ్యామోహం ఉంటే లేదు కానీ ఒకరి కింద చేయి చాపి సోమర్తనంగా కూర్చొని పదే పదే వారిని వీరిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే తప్పకుండా ధనం మీద ఆశ అనేది ఉండాలి ఆ ఆశతో ఒకటికి నాలుగైదు పనులైన చేసుకుంటూ నాలుగైదు వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కువగా తెలివిగా పెట్టుకొని చేసుకోవడం అయితే ఇటువంటివన్నీ వీటి ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అసలు లేదన్నమాట అయితే ఇక ఈ విషయంలో ఈ రాశివారు మనక ముందంజలో ఉంటారు అంటే తెలివిగా ఆలోచిస్తారు అలాగే ధనాన్ని సంపాదించుకునే విషయంలో కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని నాలుగు వ్యాపారాలు పెట్టుకొని మగవారు ఎలా ధైర్యంగా ఉంటారో ఆడవారు కూడా అంతకంటే ఎక్కువ ధైర్యంగా ఉంటారు ఈ రాశివారు అలాగే ఈ రాశి వారికి వీరి యొక్క మనసు అది ప్రశాంతంగా ఉంచుకోవచ్చు అంటే పిల్లలతో సంతోషంగా గడపడము అలాగే ఇంట్లో చక్కగా ప్రశాంతంగా వాతావరణం అనేది మనకు మనమే క్లియర్ చేసుకోవడము అలాగే తులసి పూజ చేసుకోవడం ఇంట్లో దీపాలను చేసుకుని ఇష్టమైనటువంటి బుక్స్ చదువుకోవడం కానీ ఇలాగ ఇష్టమైనటువంటి కొంత మ్యూజిక్ వినడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల భక్తి గీతాలను ఆలకిస్తుండడం వల్ల అటువంటి చేయడం వల్ల మానసిక పరమైనటువంటి టెన్షన్స్ అలాగే మీకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా అలసర పని మీద కొంచెం శ్రద్ధ తగినట్లుగా మీకు కొంత నీరసంగా లేకుండా ఉండటం ఇటువంటివి కూడా ఉంటాయండి మనసు అనేది ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి ప్రశాంతంగా ఉంచుకుంటే మనం ఈ పైన సాధించగలము గందరగోళమైనటువంటి మనసుతో గందరగోళమైన జీవితం గడుపుతుంటే మనకిష్టమైనటువంటి క్షణాలను కూడా మనం ఆస్వాదించలేము అలాగే ప్రతిరోజు కూడా మీకు దగ్గర ఉన్నటువంటి ఏ దేవాలయమైనా పర్వాలేదండి ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్నటువంటి స్వామివారి కానీ అమ్మవారిని కానీ దర్శించుకోవడము మనసులో ప్రశాంతంగా ఉంచుకునే పనులు అండి ఇవన్నీ కూడా మనం ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఇవి చేయడం వల్ల రోజు మనకు తినేటువంటి ఒక బూస్టింగ్ అనేది మనకి శరీరంలోకి వస్తుంది అవి కూడా ఏమీ కాదండి రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉన్నాము అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు దయపూజ చేసుకున్నాము ప్రశాంతంగా దైవ దర్శనాన్ని వారిని దర్శించుకున్నాము కాబట్టి మనసు చాలా తేలిగ్గా ఉంటుంది మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట అనేక రకరకాల ఆలోచనలు చేయకుండా మనసు అనేది చాలా సేఫ్గా ఉంటుంది ఈ విధంగా ఉండటం వల్ల మానసిక పరమైనటువంటి ఒత్తిడిని కూడా ఒక ఒకటి తొలగిపోతాయి రేపటి రోజున చక్కగా మీ కండకాలు కూడా అనుకూలమైన రోజు అని చాలా శుభమంగళమైన సో బుధవారం రోజున మీరు ఖచ్చితంగా రేపటి రోజున లక్ష్మీ స్వామి యొక్క పూజ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే సంతాన పరంగా కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి అలాగే ప్రేమికుల పరంగా కూడా ఎవరైతే ఈ రాసి వారు ఉన్నారో ప్రేమికుల పరంగా చూసినట్లయితే ప్రేమికుల పరంగా కూడా గతంలో ఎదురైనటువంటి కొన్ని చికాకులు గొడవలు ఇబ్బందులు ఇటువంటివన్నీ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరమైనటువంటి క్షణాలు విడిపోయేంత వరకు వచ్చినటువంటి రోజులు ఇవన్నీ కూడా ముగిసిపోబోతున్నాయి చాలా అన్యోన్యంగా ఒకరిని ఒకరు అర్థం చేసుకోబోతున్నారు ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ నాయకులు కానీ సినీ రంగ పరిశ్రమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అనుకూలంగా ఉంది ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థుల పరంగా కూడా మీకు చాలా అనుకూలమైన అనుకూలమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అలాగే ప్రతి అమావాస్యకు కూడా మీ ఇంటికి ఒక బూడిద గుమ్మడికాయ దృష్టి చేసుకుంటున్నారండి ఇంతేకాకుండా ఈ రాశి వారికి దరదిష్ట చాలా ఎక్కువగా ఉంటుంది మీరు ఖచ్చితంగా కూడా దృష్టి చేసుకుంటుండడం వల్ల మీకు దరదిష్ట అనేది కొంచెం తగ్గుతుంది పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది ఇక ముఖ్యంగా చెప్పాలంటే కనుక గృహ నిర్మాణం చేపట్ట అని చెప్పి ఎవరైతే వాళ్ళు అనుకుంటున్నటువంటి సమయం రేపటి రోజునని చెప్పుకోవాలండి ఖచ్చితంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు అనేవి మీరు చేపట్టబోతున్నారు అలాగే భూములను కొనుగోలు చేయబోతున్నారు అలాగే గృహం అనేది సంపూర్ణంగా పూర్తైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఓవరాల్గా చూసినట్లు కనుక రేపటి రోజున బాగుంది కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి గతంలో కొన్ని ఇబ్బందులు అయితే మీకు తగిలాయి కాబట్టి మీరు ప్రయాణం వల్ల ఎక్కడైనా కానీ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే రేపటి రోజున మీ చుట్టుపక్కల ఎంత సరే ఎవరైనా సరే ఆడవాళ్ళతో కొంచెం రేపటి రోజున జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది వాళ్ళు మీరు ఏదో ఒక మాట అంటే దాన్ని నెగిటివ్ థాట్ తీసుకొని చాలా రకాలుగా మీ మీద గొడవ పెట్టిన సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి రేపటి నా పనులు అడ్డంకులు సృష్టించాలని మిమ్మల్ని బాధ పెట్టాలని కొంచెం పరిచయస్తులు అయితే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని చెప్పి ఎదురు చూసేటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజు మీకు తారసపడబోతున్నారు తద్వారా మీకు ఇంకాస్త గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండటం మనకే మంచిది ఎందుకంటే అనవసరంగా గొడవకు దిగి వాదాలు చేసుకొని బాధపడే బదులు అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండటము మనకు చాలా మంచిది అలాగే ఉత్తమమైన పని కూడా ఇక ఈ రాశి వారికి మీరు పడుతున్నటువంటి వేదన మానసిక పరమైన టెన్షన్ల నుండి బయటపడడానికి రేపటి రోజు నుండి ఏ విధమైన చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అండకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి రేపటి రోజు మీరు దైవ దర్శనం చేసుకోవడం మనసు ప్రశాంతంగా ఉంచుకోండి కొన్ని విషయాలందు వీరే దృష్టిని వల్లించేందుకు మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు పదాన్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తుంది మిమ్మల్ని దారితీసే విధంగా దేవుళ్ళు మీరు నడిపించబోతున్నారు కాబట్టి చికాకులు గొడవలు టెన్షన్స్ అలాగే ఇబ్బందులు ఫోన్లు మాట్లాడుకొని ఏమైనా చికాకులో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వంటి కూడా పక్కన పెట్టేసి వంటి ఈ చిన్నపాటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ప్రతి మో క్షణాన్ని కూడా హ్యాపీగా ఉంచుకొని మనసు ప్రతంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి రేపటి రోజున మీకు అండకాలు కూడా లక్ష్మీదేవుని యొక్క అనుగ్రహము లక్ష్మీ ఆరాధన అండకాలు కూడా మీకు మేలు చేస్తుందండి మరి తెలుస్తున్నా కానీ ఈ రాశి వరకు జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్